Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటవ పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ అధ్యక్షతన సోమవారం నాడు కావలి ఆర్టీఓ వంశీకృష్ణకు పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ సోమవారం నాడు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించే జనతా వారధి కార్యక్రమంలో వచ్చిన వినతులను వెంటనే పరిష్కారం చూపాలని అధికారులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. జగనన్న కాలనీలో అభివృద్ధి పేరుతో జరిగిన అవినీతి గురించి తక్షణమే స్పందించాలని కోరారు. ఇళ్ల లబ్ధిదారులకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నాసిరకంగా ఇళ్లను నిర్మించిన కాంట్రాక్టర్లను విచారించాలని కోరారు. బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు కంచర్ల మురళీకృష్ణ నాయుడు మాట్లాడుతూ కావలి డిజిటల్ పరిధిలో రైతాంగానికి యూరియా మరియు విత్తనాలు, పశువులకు సంబంధించిన దానా వాటి సరఫరాపై తక్షణమే స్పందించి రైతాంగానికి చేయూతనివ్వాలని కోరారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న జాతీయ రహదారులపై గుంతలు ఏర్పడ్డాయి. వాటిని వెంటనే పూడ్చాలని, ముసునూరు కావలి వరకు ఉన్న రోడ్డుకు వెంటనే మరమ్మతులు చేయాలని కోరారు. కావలి ట్రంక్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించి ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, పసుపులేటి సుధాకర్, కార్యదర్శి మట్టా మల్లికార్జున, శ్రేణి కుమార్ జైన్, బలగాని రవికుమార్, యువమోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి దేవేండ్ల రాకేష్, నల్లబోతుల గవాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనతా వారధి కార్యక్రమంలో భాగంగా మన కావలి ఆర్డీఓ గారిని కలిసి వివిధ అంశాలపై ఆర్డీఓ గారితో చర్చించడమైనది. ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, యూరియా కానీ, విత్తనాలు కానీ, ఈ తుఫాను వల్ల జరిగినటువంటి నష్టాన్ని గురించి కానీ, ఇవి వీటిపైన ఆర్డీఓ గారితో చర్చించడం అయింది. ముఖ్యంగా ఈరోజు యూరియా యూరియా కొరత నిజంగా ఉందా, ఈ యొక్క వ్యాపారస్తులు సృష్టిస్తున్నారా అనే దాని మీద ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు యూరియా అనేది ఏదో కొద్దో గొప్ప డిమాండ్ ఉండేది, కానీ దాన్ని యూరియాని అడ్డం పెట్టుకొని ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలు బస్తా అమ్మాల్సిన బస్తాని ఈ యొక్క డీలర్లు నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారంటే మనం ఎటుపోతుందనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. అధికారులు ముఖ్యంగా ఈ యొక్క అధికారులు స్టాకు పరిశీలించాలి. ఈ యొక్క ఎంత వ్యవసాయం సాగుబడి అవుతుందో ఆ యొక్క సాగుబడికి తగ్గట్టు ఎంతవరకు ఎరువులు అవసరమవుతాయనేది ప్రభుత్వానికి ముందు ఒక స్పష్టమైన నివేదిక ఈ అధికార యంత్రాంగం ఇచ్చి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క యూరియా కొరతను చేయాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. మేము ఈరోజు కూటమిలో ఉన్నాం. మాకు మేము కూడా బాధ్యత బాధ్యత బాధ్యతగా ఈరోజు రైతాంగ సమ ఏ సమస్య మీదైనా సరే మేము ప్రజల పక్షాన కూటమిలో ఉన్నా కూడా ప్రజా సమస్యలపై మాత్రం మా యొక్క గళం వినిపిస్తూనే ఉంటాం. జగనన్న కాలనీలు, ఈ యొక్క జగనన్న కాలనీలు ఈరోజు అధికారులు చెప్తున్నాం, ఈ హౌసింగ్ హౌసింగ్ అధికారులు చెప్తున్నాం, మీకు.
మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గరికి వచ్చి ఆ సమస్య పరిష్కరిస్తున్నాం. బీజేపీ చాలా శరవేగంగా ప్రజా సమస్యల విషయంలో జనతా వారధి పేరుతోటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు, వంశీధర్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వారి సూచనల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజల సమస్యలు మున్సిపాలిటీ పరంగా కానీ, అలాగనే ఆర్అండ్బి పరంగా కానీ, రోడ్లు కూడా కావలి పట్టణంలో మరీ రోడ్లన్నీ కూడా మూసుకొని వెళ్తున్నాయి. ఎక్కడా కూడా కనీసం వెహికల్స్ పెట్టుకోవటానికి కూడా ఏర్పాటు లేవు. అలాగనే కూరగాయల మార్కెట్ దగ్గర కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది. ఈ ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్కు కూడా వెంటనే పరిష్కారం చేయమని మేము తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రజా సమస్యల్ని ప్రతి వారం మేము సోమవారం ఇక్కడకొచ్చి జనతా వారధిలో ఈ సమస్యలు పరిష్కరించేందుకు పనిచేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ఈరోజు కలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మురళి గారు మాట్లాడతారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
Malinidevi multi speciality hospital నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.